హలో ఫ్యామిలీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు సబ్స్క్రైబర్లు అందరికీ ఒక బంపర్ ఆఫర్ ఇస్తున్నాను అనమాట. మన ఛానల్లో ఉన్న సబ్స్క్రైబర్లు కొంతమందికి నలభై ఐఫోన్లు గివ్ అవే ఇస్తున్నాను. నలభై నలభై ఐఫోన్లు గివ్ అవే ఇస్తున్నాను. దానికి మీరు చేయాల్సిందల్లా ఏంటంటే, కింద డిస్క్రిప్షన్లో ఉన్న టెలిగ్రామ్ ఛానల్లోకి వెళ్ళి ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అందులో మంచి మంచి బెట్టింగ్ యాప్స్ ఉన్నాయన్నమాట. అందులో గేమ్స్ ఆడి మీరు ఎంత విన్ అయ్యారో అది స్క్రీన్ షాట్ తీసి నాకు పెట్టాలి. అందులోంచి నేను ఒక నలభై మందిని సెలెక్ట్ చేసి మీకు నలభై iPhone giveaway ఇస్తా, నలభై iPhone giveaway ఇస్తా. ఈ టైంలో ఎవడ ఫోన్ చేస్తాడో. హలో, జాయిన్ అయ్యారా టెలిగ్రామ్ ఛానల్లో? ఎంత కొట్టారండి? ఆహా, ఓకే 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 ఓకే. అది కాదు కానీ వాళ్ళప్ప నీకు లచ్చలు లచ్చలు వచ్చేస్తున్నాయి కదా, నాకు ఎంత ఇస్తావు అసలు?
నీ కష్టమే ఉంచుకోలే స్వామి, నూట పదహారులు ఇచ్చేయును.
నా లఫో.
ఇలా కొంతమంది బ్యాచ్ సబ్స్క్రైబర్ని బకరా చేస్తుంది. ఫస్ట్ ఫ్యామిలీ, నా సబ్స్క్రైబర్స్ నా ఫ్యామిలీ, వాళ్ళే నా తోపు నా తురుము అనేవాళ్ళు ఎవరిని నమ్మద్దు. మేము వీడియో చేస్తున్నాం, ఆ వీడియో మీకు నచ్చితే మీరు చూస్తారు. మీరు ఎంటర్టైన్మెంట్ ఫీల్ అయ్యి కంటెంట్ అయితే ఎంటర్టైన్మెంట్ చూస్తారు. లేకపోతే ఏదైనా ఇన్ఫర్మేషన్ వీడియో, ఇప్పుడు ఇన్ఫర్మేషన్ చెప్తున్నా, ఇన్ఫర్మేషన్ వీడియో నచ్చితే మీరు చూస్తారు, మీకు ఉపయోగం ఉంటుంది. సో దాంతోపాటు మీరు మీరు చూడడం వల్ల మాకు ఉపయోగపడుతుంది. ఇట్స్ ఒకళ్ళ మీద ఒకళ్ళ డిపెండ్ అయ్యాం అంతే. ఇది ఒకళ్ళ మీద ఒకళ్ళు డిపెండ్ అయ్యాం అంతేగాని మీరు చూస్తున్నారు కాబట్టి మా ఫ్యామిలీ అయిపోతారు. ఊరందరినీ నేను ఫ్యామిలీ చేసుకుని బతకలేను నాయన, అర్థమైందా? ఉన్న నలుగురినే పోషించడానికి నానా సంకలనం అంటున్నా. ఇంకా మిమ్మల్ని దేకాలంటే ఎక్కడ మీరు మీరు మీ ఇంట్లో వాళ్ళని దేకలేక నానా కష్టాలు పడుతూ ఉంటారు. అంతేగాని సబ్స్క్రై మీ ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకుని ఆడిని ఫ్యాన్ కింద ఫీల్ అయిపోయి ఆడ వెనకాల పడి ఆడేమో నా ఫ్యామిలీ అంటాడు, ఈ సోదంతా వద్దు, ఓకేనా? ఇలా చెప్పేవాళ్ళు పెద్ద డాష్ గాళ్ళు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ ఏంటంటే ఇవాళ కంటెంట్ ఏంటంటే బెట్టింగ్ యాప్ బెట్టింగ్ యాప్స్ మీద వీళ్ళు ఎంత సంపాదిస్తున్నారు. కొంతమంది రెండు రకాల బ్యాచ్లు ఉన్నాయి ఇక్కడ, రెండు రకాల బ్యాచ్లు ఉన్నాయి. ఇప్పుడు మాట్లాడుకుందాం ఫస్ట్ రకం బ్యాచ్ గురించి మాట్లాడుకుందాం. ఏంటంటే వీళ్ళు టెలిగ్రామ్ ఛానల్ లింకులు ఇవన్నీ ఇచ్చి అందులోకి లాగుతారు. అందులోకి వెళ్ళిన తర్వాత ఎవరో ఒకళ్ళు ఎవరో ఒకళ్ళు ఆడతారు. ఆడి పోగొట్టుకున్న వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు. అలా సంపాదించింది కూడా ఎట్టి పరిస్థితుల్లోని నిలబడదు. నీ రూపాయి నువ్వు కష్టపడి సంపాదించుకుంటేనే నిలబడుతుంది. కష్టపడితేనే ఆ రూపాయి విలువ తెలుస్తుంది, దాన్ని ఖర్చు పెట్టడం తెలుస్తుంది, బ్రతకడం తెలుస్తుంది నీకు. ఇంట్లో కూర్చుండి ఫోన్లో గేమ్లు ఉంటాయి, ఫోన్లో గేమ్లు ఆడితే సంపాదించేస్తానంటే ఏం ఉండదు. వచ్చిన డబ్బుకి విలువ ఉండదు అసలు. నీ దగ్గర నువ్వు ఎలా ఖర్చు పెడతావు నీకే అర్థం పర్థం ఉండదు. అలాంటివి చాలా మందిని చూశాను, చాలా మందిని చూశాను. అలా బెట్టింగ్ల ద్వారా డబ్బులు వచ్చిన వాళ్ళు విచ్చల విడిగా ఖర్చు పెడతారు. అసలు ఒక ఇదంటూ ఉండదు. చివరికి ఆ డుక్కుపోయి స్టేజ్కి వచ్చేస్తారు. అసలు రావు, ఫస్ట్ ఆఫ్ ఆల్ రావు. ఒకవేళ వచ్చిన వాళ్ళు ఉంటే వాళ్ళు అడుక్కుపోయి స్టేజ్కే వస్తారు. ఇప్పుడు ఇంకా ఈ బెట్టింగ్ యాప్లు ప్రమోషన్ చేసుకుంటే బ్యాచ్ అన్నాను కదా, ఇందులో ఒకడు ఉన్నాడు. ఒకడని కాదు, చాలామంది ఉన్నారు. సో ఈ మధ్యలో ఆయన గురించి కొంచెం ఎక్కువ నడుస్తుంది కాబట్టి మీకు ఆయన గురించి ఆయన పరంగా చెప్తేనే మీకు అర్థమవుతుంది అని చెప్పి మాట్లాడుతున్నాను. సో ఆయన ప్రపంచం అంతా తిరగాలంట. ఈ ప్రపంచం అంతా ఆయన బైక్ వేసుకుని తిరగాలంట. దాంట్లో యూట్యూబ్ నుంచి వచ్చే డబ్బులు సరిపోవట్లేదు, ఎవరికీ సరిపోవు. ఈ కోటి రూపాయలు వచ్చిందనుకో రెండు కోట్లు కావాలనుకుంటాం, మూడు కోట్లు వచ్చిందనుకో ఐదు కోట్లు కావాలనుకుంటాం. ఎక్కడికి డబ్బులే డబ్బులు వస్తూ ఉంటే ఎవ్వడు తగ్గడు, ఆగడు. ఇంకా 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 కావాలనుకుంటే కావాలనుకుంటానే ఉంటాడు. సో ఆయన వరల్డ్ టూర్ చేయడానికి డబ్బులు సరిపోవట్లేదంట. సో బైక్ రైడ్లు చేయడానికి డబ్బులు సరిపోవట్లేదు. సో అందుకనే నేను బెట్టింగ్ యాప్లు ప్రమోషన్ చేసి అందులో వచ్చిన ఇన్కమ్ను యూజ్ చేసుకుంది. సో నేను ప్రపంచం అంతా బైక్ వేసుకుని తిరిగేస్తాను అని చెప్పాడు. సో ఆ బెట్టింగ్ యాప్లు ప్రమోషన్ చేసి ఈ జనాలందరినీ అందులోకి ట్రాన్స్ఫర్ చేస్తారు, మొత్తం ట్రాన్స్ఫర్ చేస్తారు. ఈడో రకం. ఇంకో రకం ఏమిటంటే ఇంకాడు పిచ్చ పిచ్చ పీక్ స్టేజ్లో ఉంటాడు. పిచ్చ పీక్ స్టేజ్లో వచ్చేస్తున్నాయి వచ్చేస్తున్నాయి కోట్లు వచ్చేస్తున్నాయి, లక్షలు వచ్చేస్తున్నాయి, వచ్చేస్తున్నాయి వచ్చేస్తున్నాయి కోట్లు వచ్చేస్తున్నాయి, లక్షలు వచ్చేస్తున్నాయి ఇలాగే చెప్తాడు. ఇంకా ఈ ఎర్రు బాగులో లేక జాబులు చేస్తారు ఎందుకురా, సాఫ్ట్వేర్ కంపెనీల్లోని వీటిలోని వాటిలోని నెల జీతాలకు పని చేస్తారు ఎందుకు, వచ్చేయండి ఆడేద్దాం, మొత్తం తుడిచేద్దాం, ఇప్పుడు మన దేశ ఇన్కమ్ మొత్తం మనమే చేసేద్దాం, మొత్తం ఇండియాని డెవలప్ చేసేద్దాం బెట్టింగ్ ఆడేసి ఇలాగే చెప్తారు. ఈవెన్ ఒక రోడ్డు పైకి వెళ్ళి డబ్బులు కట్టలు పైకి విసిరేసాడు. అంటే మనీకి ఎంత వాల్యూ ఇస్తున్నాడో చూడండి. నీకు ఏదన్నా కష్టం వచ్చినప్పుడు నీ దగ్గర డబ్బులు లేవు, ఆ డబ్బు విలువ ఏంటో తెలుస్తుంది. నీకు కావాల్సినప్పుడు డబ్బు రాదు, నువ్వు దాన్ని కూడబెట్టుకుంటా కొంచెం కొంచెం పోగేసుకుంటా ఉంటే నీకు కష్టం వచ్చినప్పుడు అది ఉపయోగపడుతుంది. అంతేగాని మొత్తం జీరో చేసుకుని కూర్చుండి నీకు కష్టం వచ్చినప్పుడు డబ్బులు రావాలంటే రావు, సచ్చినా రావు. ఇది మాత్రం గుర్తుపెట్టుకో, అర్థమైందా? రోడ్ల మీద డబ్బులు ఎగరేయటం, ఆ డబ్బులు జనమంతా ఏరుకుంటూ ఉంటే వీడు ఎంజాయ్ చేయటం, అసలు ఏంటి ఎక్కడ ఏ స్టేజ్లో ఉన్నామో మనకు అర్థం కావట్లేదు. ఆ బెట్టింగ్ యాప్ వాడు ప్రమోషన్ ఇలా చెయ్యి అని చెప్పాడంటే ఎర్రి బాగులలో చేసేస్తారా? నీకు డబ్బులు వస్తున్నాయి, పక్కోడు పోయినా పర్లేదు, సో అందుకని నువ్వు ఏదైనా చేసేస్తావు.
ఇది ఇది ఈ ఈ టైప్ కేటగిరీ అంతా ఒక టైపు. ఇంకో టైపు, నేను సహాయం చేసి ఆ సహాయం చేసిన వ్యక్తి కళ్ళల్లో ఆనందాన్ని నేను చూడాలి. నేను సహాయం చేయటం వల్ల ఇంకా నలుగురు నాలా సహాయం చేస్తే అది అది చూడడం నాకు ఇష్టం. అందుకనే నేను సహాయం చేస్తాను. సో సహాయం చేయాలి అంటే మన దగ్గర డబ్బులు కావాలి. డబ్బులు కావాలంటే ఏంటి, ఏం చేయాలి? బెట్టింగ్ యాప్లు ప్రమోషన్ చేయాలి. ఓ పది లక్షలు ఇరవై లక్షలు ఆ బెట్టింగ్ యాప్ నుంచి వచ్చిన అమౌంట్ అంతా తీసుకెళ్ళి సహాయం చేసేస్తాను. ఇంకా మొత్తం ఇండియాలో అసలు స్లమ్స్ అంటే ఏమీ లేకుండా చేసేస్తా. అర్థమైందా మీకు? ఇండియాలో స్లమ్స్ ఏమీ లేకుండా చేసేస్తాం మొత్తం. అరే పిచ్చినా కొడకలారా, ఒకరిని సంతోష పెడుతున్నావు, నీ వల్ల ఒక్కడు పోయినా కానీ అది దరిద్రమే కదా, మంచిది కాదు కదా. నీ వల్ల ఒకడు బెట్టింగ్ ఆడి ఆ యాప్ ద్వారా ఆడి నువ్వు ట్వంటీ సెకండ్స్ థర్టీ సెకండ్స్ ఎంత ఎంతో ఒక టైం నువ్వు చేసావు. సో పొరపాటున ఒకడు ఆడాడు, వెళ్ళి ఆడాడు, ఒక పది లక్షలు ఇరవై లక్షలు పోగొట్టుకున్నాడు. ఈ డబ్బు పోగొట్టుకున్నాడు, అదే డబ్బు నీకు వచ్చింది నీ చేతిలోకి. నువ్వు ఇంకొకటికి అన్నం పెట్టావు, ఆ పాప సొమ్ముతో ఆడికి అన్నం పెట్టినట్టే కదా. సో ఆ పాప సొమ్ముతోనే నువ్వు హెల్ప్ చేసినట్టు కదా. నీకు యూట్యూబ్ నుంచి వెయ్యి రూపాయలు వచ్చింది అనుకో, వెయ్యి రూపాయలు పది మంది భోజనం పెట్టు. నీకు యూట్యూబ్ నుంచి ఎంత వస్తే అంత తగ్గ సహాయమే చేయి, నీకు ఎంత వస్తే అంత తగ్గ సహాయమే చేయి. అంతేగాని నేను బెట్టింగ్ యాప్లు చేయకపోవడం వల్ల మిగిలిన వాళ్ళు చాలా చేసేస్తారు, నేనే కొంచెం బెటర్గా చేస్తాను, బెటర్గా న్యాయం చేస్తాను, బెట్టింగ్ యాప్లో ప్రమోషన్ చేయటం నేను అలర్ట్ ఇస్తాను గిలర్ట్ ఇస్తాను అంటే కుదరదు. చాలామంది ప్రాణాలు పోగొట్టుకున్నారు బెట్టింగ్ యాప్ బెట్టింగ్స్ ఆడి చాలామంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. మందు సిగరెట్ ఇట్లాంటివి ఏమన్నా తాగారనుకోండి, మెల్లమెల్లగా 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 చచ్చిపోతారు. బెట్టింగ్ బెట్టింగ్కి అలవాటు పడితే కనుక అదే నీ చివరి రోజు, నువ్వు చచ్చిపోయినట్టే. ఇంకా చచ్చినా నీకు డబ్బులు అనేది మిగలవు, నువ్వు సంపాదించుకోలేవు, పోతాయి. బెట్టింగ్ యాప్ల్లో నాకు నాకు తెలిసిన అనుభవం ఏంటో మీకు చెప్తాను. అంటే నేను నేను ఇలాంటి వాటిలో జాగ్రత్తగా ఉంటాను. అసలు నేను నా నాకు ఉన్నంతలో నేను బతకడం నాకు అదే హ్యాపీనెస్. అంతే తప్పనే నాకు కోట్లు వస్తాయి లక్షలు వస్తాయి అని చెప్పి ఎవరన్నా ఇంజెక్ట్ చేస్తే అంత ఈజీగా పడిపోయే రకం కాదు నేను. సో కొంతమంది పడిపోతారు, ఆ పడిపోయే రకాల గురించే నేను మాట్లాడుతున్నాను. నాకు నాకు తెలిసిన అనుభవం, నేను కాలేజ్ డేస్లో చదువుకుంటున్నప్పుడు మంచిగా స్టూడెంట్స్ ఉండేవారు, మా జూనియర్స్ ఉండేవారు, చాలా బాగా చదువుతారు వాళ్ళిద్దరు. సో వాళ్ళు చదువుకుంటారు, వాళ్ళ పనులు వాళ్ళు చూసుకుంటారు. మెల్లగా ఒకడికి ఆ బ్యాచ్లో ఒకడికి బెట్లు వేయటం అలవాటైంది, క్రికెట్ బెట్టింగ్స్. ఈవెన్ ఇంకే స్టేజ్లో అంటే మన తెలుగు హీరోస్ క్రికెట్ లీగ్లు ఆడతారు కదా, వాటికి కూడా బెట్లు వేసేవారు, వాటికి కూడా బెట్లు వేసేవారు లిటరల్గా, నిజంగా. ఇది టూ త్రీ ఇయర్స్ బ్యాక్ గురించి చెప్తున్నాను, ఇప్పుడు ఇంకా ఘోరంగా ఉంది, అర్థమైందా? వాటికి కూడా బెట్లు వేసేవారు. సో ఒకసారి వేసాడు, వెయ్యి రూపాయలు ఎత్తే పదివేలు ఎత్తే వచ్చింది. అలా వేస్తూ ఉంటే ఒక నాలుగైదు పట్లు మంచి మంచి డబ్బులు వచ్చింది అన్నమాట. వచ్చేసరికి ఏమైందంటే ఇంకా చేతిలో డబ్బులు ఉంటాయి కదా, ఒక ఐఫోను, బండి, కాస్ట్లీ కాస్ట్లీ బట్టలు, ఏది మూడు వేలు నాలుగు వేలకి తక్కువ ఏది వేసుకునేవాడు కాదు. మొత్తం ఇంకా రిచ్ అయిపోయాడు, మామూలు రిచ్ కాదు అసలు. పేద పేదోడు ఎలా ఉంటాడో పేదోడు కన్నా ఇంకా దారుణంగా ఉండేవాడు అప్పటి వరకు. అప్పటి వరకు అలా ఉండేవాడు. ఇంక ఈ డబ్బులు రావడంతో ఏం చేస్తున్నాడో ఒక అద్దు పద్దు ఏమీ లేదు, ఇంటికాడ వాళ్ళకి ఎవ్వరికీ తెలియదు, హాస్టల్లో ఉండి చదువుకుంటాడు. సో ఇట్లా చేయడం మొదలుపెట్టాడు. సో బెట్ల బెట్ల నుంచి వచ్చిన డబ్బులతో ఇట్లా చేయడం మొదలుపెట్టాడు. ఇంకా అలాగే కంటిన్యూస్గా ఆడుతున్నాడు. సో వీడు ఆడడం చూసి, వీడు ఆడుతున్నాడు కదా, వీడి ఫ్రెండ్ అన్నాడు కదా పక్కనోడు, వీడమ్మ వీడికి ఎంత వచ్చేస్తున్నాయి, వీడు ఐఫోన్లు కొనేస్తున్నాడు, అమ్మాయిల్ని బండి మీద వేసుకుని తిప్పేస్తున్నాడు, ఇంచి మన పరువు పోతుంది, మనం మనం ఏదో ఒకటి తెలుసుకోవాలని చెప్పి ఇద్దరు కలిసి ఆడడం మొదలుపెట్టారు. మొదలుపెట్టిన తర్వాత గ్రాఫ్ మొత్తం మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఫస్ట్ ఫస్ట్ ఎవడైతే ఆడాడో ఆడికి వచ్చిన డబ్బులు మెల్లమెల్లగా మెల్లమెల్లగా పడిపోవటం మొదలైంది. ఆడికి వచ్చిన డబ్బులన్నీ పోతున్నాయి. అంతకుముందు ఐదు లక్షలు సంపాదించుకున్నాడు అనుకో, ఫస్ట్లో ఎవరికైనా బెట్టింగ్ యాప్లో ఏంటంటే కొంచెం అమౌంట్ అనేది మనకు వచ్చేటట్టు వాడు సెట్ చేసుకుంటాడు. బెట్టింగ్స్ అలాగే ఉంటాయి. ఫస్ట్లో ఒక లక్ష ఇస్తాడు, రెండు లక్షలు ఇస్తాడు, మూడు లక్షలు ఇస్తాడు, అక్కడ దాకా ఇస్తాడు, అక్కడ దాకా మన అలవాటు చేస్తాడు. ఆ తర్వాత కాడి నుంచి ఆ లక్షకి, రెండు లక్షలకి, మూడు లక్షలకి, ఓ లక్ష వేసాడు, పోయింది. ఆ లక్ష కదా పోయింది, మళ్ళీ రెండు లక్షలు వేద్దాం, అది ఇది వచ్చేస్తుంది అని చెప్పి రెండు లక్షలు వేస్తాడు. ఆ రెండు లక్షలు కూడా పోతుంది. ఆ రెండు పోయింది కదా ఇంకేముంది, రెండే వేసేద్దాం, డైరెక్ట్ నాలుగు కొట్టేద్దాం అనుకున్నాడు. నాలుగు పోయింది. నాలుగు పోయిన తర్వాత ఆగాడా? ఆగలేదు. ఏదో ఒక నెంబర్ దగ్గర మనకు తగులుతుంది కదా అని చెప్పి వేసుకుంటా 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 పదిహేను లక్షలు పోగొట్టాడు. ఒక ఇంజనీరింగ్ స్టూడెంట్ హాస్టల్లో ఉండి చదువుకుంటా పదిహేను లక్షలు పోగొట్టాడు. వీడితో పాటు ఈడు ఆడడం చూసి వీడి ఫ్రెండ్ ఆడడం మొదలుపెట్టాడు. వీళ్ళిద్దరూ ఆడడం చూసి వీళ్ళ జూనియర్స్ ఆడడం మొదలుపెట్టాడు. మొత్తం సంక నాగిపోయారు, మొత్తం అందరూ సంక నాగిపోయారు, పోయినాయి, రూపాయి లేదు. చివరి చివరి స్టేజ్లో ఉండగా చాలా చాలా బాగా చదివే స్టూడెంట్స్, టాపర్స్, ఇంకా చాలా మంచి స్టూడెంట్స్. సో ఆ స్టేజ్లో పేరెంట్స్కి తెలి తెలిసింది. ఇంకేమవుతుంది తెలుసు కదా, ఇంటికాడ రచ్చ అవుతుంది. కొంతమంది సూసైడ్ సూసైడ్ చేసుకునే స్టేజ్ దాకా వెళ్ళారు, కొంతమంది సూసైడ్ చేసుకున్నారు. ఇవన్నీ జరిగింది. ఇదంతా ఒకటే అత్యాస. డబ్బులు వస్తున్నాయి కదా అని చెప్పి అత్యాస పడ్డామా అయిపోయింది. ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, నువ్వు ఏ రోజైతే బెట్టింగ్ యాప్ ఓపెన్ చేసి ఆడావా అదే నీ చివరి రోజు, అదే నీ చివరి రోజు. ఎవడన్నా ఐఫోన్లు గివ్ అవే ఇస్తాను, ఎవడన్నా ఇది గివ్ అవే ఇస్తాను, మీరు ఆ లింక్లోకి వెళ్ళి జాయిన్ అవ్వండి, ఆ లింక్లో వెళ్ళి బెట్టింగ్లు వేయండి అని చెప్పి ఆడారు అనుకోండి, ఇంకా మిమ్మల్ని ఎవ్వడూ కాపాడలేడు. ఇప్పుడు ఈ వీడియోస్ ఎందుకు చేస్తున్నావు, నువ్వు బెట్టింగ్ యాప్స్ మీద నువ్వు వ్యూస్ సంపాదించుకోవచ్చా, దీని గురించా దాని గురించా అని చాలామంది కామెంట్లు పెట్టచ్చు. వ్యూస్ సంపాదించుకోవటం అనేది పాయింటే కాదు. నేను ఒక క్రియేటర్గా నా కంటెంట్కి సంబంధించిన వీడియోలు నేను చేసుకుంటూ వెళ్ళిపోతాను. దాంట్లో ఏది తగిలితే అది చేసుకుంటూ వెళ్ళిపోతాను. సో వ్యూస్ గురించి అయితే కాదు. నెక్స్ట్ ఏంటంటే, నాకు తెలిసిన ఒక ఇద్దరు ముగ్గురు క్రియేటర్లు ఉన్నారు. వాళ్ళు ఈ మధ్యలో అంటే ఒక వన్ ఇయర్ బ్యాక్, ఒక సిక్స్ మంత్స్ బ్యాక్, లేకపోతే ఒక seven months back channel create చేసుకున్నారు. వాళ్ళకు మంచి ఫాలోషిప్ ఉంది. సో వాళ్ళకి ప్రమోషన్స్ వస్తున్నాయి. అందులో మంచి ప్రమోషన్స్ ఉన్నాయి, చెడు ప్రమోషన్స్ ఉన్నాయి, ఇంక బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ కూడా ఉన్నాయి. బట్ ఒకనొక టైంలో వాళ్ళు బెట్టింగ్ యాప్లు ప్రమోషన్ చేయడానికి కూడా వణికిపోయారు. అసలు ఎట్టి పరిస్థితుల్లోని బెట్టింగ్ యాప్లు అనేవి డబ్బులు వచ్చినా ప్రమోషన్ చేయకూడదు అని ఆగిపోయారు. ఎందుకనుకున్నారు? బెట్టింగ్ యాప్ల మీద ప్రమోషన్ చేసే వాళ్ళ మీద వీడియోస్ ట్రోలింగు విపరీతంగా ఉంది. ఈ రొచ్చులోకి వెళ్ళి పడ్డాము అంటే కనుక పరువు పోతుంది అని చెప్పి భయపడి ఆగిపోయారు. బెటర్ అదరా కుర్రోళ్ళు. సో బెట్టింగ్ యాప్లు ఆడడం ఆడకపోవటం అనేది మీ చేతుల్లోనే ఉంటుంది. లింక్ క్లిక్ చేయటం క్లిక్ చేయకపోవటం మీ చేతుల్లోనే ఉంటుంది. ఒక సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత, ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరాలు వచ్చిన తర్వాత కూడా ఒక విషయం గురించి నువ్వు అవగాహన తెలుసుకోలేకపోతున్నావు అంటే నువ్వు బ్రతికి అనవసరం.